కుమార్తెకి అత్తవారింటి దగ్గర ఏ రకంగా మసలాలి, అదేవిధంగా అన్నదమ్ములతో కానీ భర్తతో కానీ అదేవిధంగా తన సొంత ఫ్యామిలీతో కానీ ఏ రకంగా ఉండాలి అనేది ఆ రిలేషన్స్ అనేది వివరించాలి. కానీ ఈ మధ్యకాలంలో ఒకరిపైన ఒకరు ద్వేషాలు రగుల్చుకోవడం వల్ల, అదేవిధంగా ఈగో అంటే ఒకరి మీదకి ఒకరికి ఉండేటటువంటి ద్వేషభావంతో ఎంతో దూరం ప్రయాణం చేయడం, లీగల్గా కేసులు ఫైల్ చేయడం, దానివల్ల ఎంతోమంది ఈరోజు అటు ఇటేపు అమ్మాయి తరపున ఉండేటటువంటి ఫ్యామిలీలు కానీ ఆనందకరమైన వాతావరణం లేక ఈ పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కుతూ వారి యొక్క జీవితాన్ని చిన్నాభిన్నం చేసుకుంటున్నటువంటి కుటుంబాలని చూస్తూ ఉన్నాం. ఇలాంటి కుటుంబాలు చిందరవందర అవ్వకూడదనే ఉద్దేశంతో ఇకపైన మంచి ఆలోచనతో ముందుకెళ్ళాలి అనేటటువంటి ఒక ఆలోచన కలిగినటువంటి ఈ సందర్భంలో.